గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. రాజ్యంలో రవి, భాగ్యంలో శుక్రుడు. ఉద్యోగంలో కలిసి వస్తుంది. పలు మార్గాల అభివృద్ధిని సాధిస్తారు. ఆశయం నెరవేరుతుంది. దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నం ఉద్యోగపూర్వకంగా సిద్ధిస్తుంది. ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా రక్షణాయుతమైన మేలు చేకూరుతుంది. అధికారుల నుండి సహకారం లభిస్తుంది. తగినన్ని ప్రశంసలు అందుతాయి. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ముఖ్యమైన పనులు మొదలుపెట్టే ముందు ఆత్మీయులతో ఒకసారి సంప్రదించి వారి సూచనలు తీసుకొని ముందుకు సాగాలి. సృజనాత్మకతతో చేసే పనులు కలిసి వస్తాయి. వ్యాపార విషయంలో శ్రద్ధ వహించాలి. తగినంత లాభం వచ్చే వరకు కృషిని కొనసాగిస్తూనే ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ చంచల నిర్ణయాలు తీసుకోవద్దు. ఎవరి మాటలు మనసుకు తీసుకోవద్దు. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. ఎందుకంటే ఆర్థిక పరమైన అభివృద్ధి బాగా గోచరిస్తుంది. దానికి అవసరమైనటువంటి ప్రయత్నాలు చేయండి. మీ అర్హతకు తగినటువంటి ధనలాభం లభిస్తుంది. నిరంతర కృషితో లక్ష్యాలను పూర్తి చేయడం ద్వారా జీవితంలో త్వరగా పైకి వస్తారు.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
సింహరాశి వారు ఇష్టదైవాన్ని స్మరించాలి.
గురుగారు, సింహరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి ఈ వారం?
సింహరాశి వారు నవగ్రహాలని దర్శించడం మంచిది.
గురుగారు, సింహరాశి వారు అంటే ఏవేవి దానం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
నవగ్రహ ప్రీతిగా నవధాన్యాలు అగ్నికి సమర్పిస్తే మంచి జరుగుతుంది.